ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలను ఏఐసిసి నియమించింది. ఆమె ఆ ఛార్జ్ తీసుకుంటూనే సీఎం ys jagan పై కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని జగన్ రెడ్డి అని పిలవడము ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
అంటే ఇప్పుడు ఆమె ఆంధ్ర రాజకీయాల్లో ఎంటర్ అయినప్పుడు తాను ముఖ్యమంత్రికి సమానమైనటువంటి అభ్యర్థి అన్నప్పుడు ముఖ్యమంత్రిని అడ్రస్ చేసేటప్పుడు ప్రజలు కూడా గమనిస్తారు కనుక జగన్ రెడ్డి అంటే ఆయన నాతో సమానం అనేది ఒక మెసేజ్, భాషలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది.
ఓకే.
తర్వాత రెండవది, అక్కడ కాంగ్రెస్ పరిస్థితి దయనీయంగానే ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలేమో తెలంగాణ తెచ్చిన పార్టీని ఓడగొట్టారు, అక్కడేమో తెలంగాణ విభజించిన కాంగ్రెస్ పార్టీని ఇంతవరకు గౌరవించడం లేదు. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ తాను మళ్ళీ పునర్జన్మ చేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈమె ఒకటి దొరికింది, ఈమెకు తెలంగాణలో స్థానం లేదు. తెలంగాణ కాంటెస్ట్ చేసినా ఆమె డిపాజిట్స్ కూడా పోయాయి. కనుక ఆమెకు అర్థమైందంటే తెలంగాణలో తన రాజకీయాలు నడువని ఆమెకు స్పష్టంగా అర్థమైంది. కాంగ్రెస్ పార్టీకి ఒక ఫేస్ కావాలి, అంటే తమ పార్టీకి ఒక ముఖం కావాల్సింది, అది వాళ్ళకు దొరకడం లేదు. ఈమె సమయానికి దొరికింది. రాజశేఖర రెడ్డి గారి కూతురు, ఆయన కొడుకు. రాజశేఖర రెడ్డి గారి కొడుక్కి రాజశేఖర రెడ్డి గారు ఎంత అర్థమైందో కూతురు కూడా అంతే అర్థమైంది. రాజశేఖర రెడ్డి గారి వారసత్వము కొడుకు ఎంత చెందుతుందో కూతురుకు అంతే చెందుతుంది. కనుక ఈమెకు మాటలు కొంత ఆర్టికులేషను తర్వాత ఇవన్నీ ఉన్నాయి, కొంత బాగా మాట్లాడగలదు, తాను అనుకున్న విషయాన్ని బాగా చెప్పగలదు. తర్వాత కాబట్టి ఆమెకు ఒక ఆకర్షణ ఉంది, అంటే ఒక రాజకీయ నాయకురాలుగా ఆకర్షించే శక్తి ఉంది. కానీ అంత కూరుకుపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని పునరుద్ధరించి పార్లమెంట్ ఎన్నికల వరకు ఆమె ఒక మిరకల్ లాంటిది ఏమైనా చేయగలదా అనేటువంటి అది అనుమానమే. కానీ కాంగ్రెస్ పార్టీకి ఎవరో ఒకరు దొరికారు.
ఓకే.
అంటే మునిగిపోతున్నటువంటి పార్టీకి ఒక చిన్న కర్ర దొరికినా కూడా ఆ కర్ర సహాయంతోనే మనిషి తాను సర్వైవ్ కావాలనుకుంటాడు. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ప్రయత్నంగా నేను అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి వేరే ప్రత్యామ్నాయం కూడా ఏం లేదు.
ఓకే.
ఇది చూడాలి. అంటే ఒకటి జరగడం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అందరూ బీజేపీ ఉన్నారు, ఇప్పుడు ప్రో బీజేపీ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి బీజేపీ, chandrababu naidu గారు బీజేపీ, ఆయన పవన్ కళ్యాణ్ బీజేపీ.
జనసేన కూడా బీజేపీ.
ఇంకా మేము చెప్పండి అసలు దానికి ఆల్టర్నేటివ్ ప్రజలు బీజేపీని కాదని లేదా ప్రో బీజేపీ వాళ్ళని కాదని ఎవరినైనా ఓట్లు వేయాలంటే ఇవాళ ఏమిటంటే బీజేపీకి బేస్ లేదు ఆంధ్రాలో, కానీ ఎవరికి ఓటు వేసినా బీజేపీకి వేసినట్లు. అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అది చంద్రబాబు కావచ్చు, అది పవన్ కళ్యాణ్, ఎవరికి ఓటు వేసినా బీజేపీకి వేసినట్టు. కనుక ఈ స్పేస్ ఒకటి ఖాళీ ఉంది. కనుక ఈ షర్మిల అనేటువంటి వ్యక్తి ఆ స్పేస్లోకి ఎంటర్ అయింది. ఒకవేళ ఆ స్పేస్ వైడెన్ అయ్యి సరే ఈ రాజకీయాలు కాదు మనకు ఆల్టర్నేటివ్ రాజకీయాలు కావాలి, అలాంటి ఏమన్నా ఒకవేళ ఆంధ్ర ప్రాంత ప్రజలు ఆలోచిస్తే ఈ క్రిస్టియన్ ఓట్స్ ఏవైతుందో ఆమె కూడా అదే బ్యాక్గ్రౌండ్ కాబట్టి కొంచెము డిఫరెన్స్ చేయొచ్చు. కానీ మొత్తంగా ఆమె కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా ఆమె నాయకత్వంలో అనేది ఇంకొకటి 2 నెలలు మనం వేచి చూడాలి, ఎట్లా ప్రజలు రెస్పాండ్ అవుతారు.
అంటే ఏపీలో ట్రయాంగిల్ ఫైట్ మొదలైందని అనుకోవచ్చా? ఎందుకంటే నిన్న ఆమె హోదా విభజన హామీల ఎజెండాగా బరిలోకి నిలుస్తామని చెప్తున్నారు, విత్ వామపక్షాలతో కూడా సపోర్టివ్గా నడుస్తామని చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
అంటే ట్రయాంగులర్ కాదు, మళ్ళీ ఇవి వామపక్ష పార్టీలు ఈమె కలిసి ఒకవేళ ఒక అలయన్స్ ఫామ్ అయితే chandrababu naidu, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి ప్రో బీజేపీ అని అనుకుంటే అప్పుడు ఏమైందంటే పోలరైజేషన్, అంటే pro BJP, anti BJP, without BJP, BJP party లేకుండా ఒకదంతా వర్గం అంతా ప్రో బీజేపీ, ఇంకొక వర్గం అంతా ప్రో కాంగ్రెస్.
ఓకే.
ఆ పోలరైజేషన్ రావడానికి ఒక పాసిబిలిటీ. ట్రయాంగులర్ కంటే కూడా ఇది is polarised two party.
Okay. ఇప్పుడు చంద్రబాబు చివరి అస్త్రం YS Sharmila అని చెప్పేసి వైసీపీ నాయకులు మాటల దాడి చేస్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారండి? మళ్ళీ చంద్రబాబు ఇన్వాల్వ్.
అంటే chandrababu naidu గారికి కష్టం ఏంటంటే ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక ఆయన ప్రజలు ఎంత కాదన్నా ఒక గత ముఖ్యమంత్రిగానే చూస్తారు. షర్మిల అనేమే కొత్త ఎంట్రీ. chandrababu naidu గారు ఆమె నాయకత్వంలో పనిచేయడం అనేది అది ఆయనకు కొంత కష్టమే, తర్వాత షర్మిల కూడా కష్టమే. చంద్రబాబు నాయుడిని కలుపుకొని పోవడం అనేది ఆమెకు కష్టమే. కనుక నేను అనుకోవడం ఏంటంటే ఇది chandrababu naidu గారు ఆయనది కొంచెం దయనీయమైన పరిస్థితి. అంటే ఒక రాజా అధికారాన్ని 14 ఏళ్ళు నిరాఘాటంగా ఎంజాయ్ చేసిన వ్యక్తి వాళ్ళ ఒక పవన్ కళ్యాణ్ దగ్గర పోయి పవన్ కళ్యాణ్ వచ్చి బ్రతిమలాడాలి, కానీ పవన్ కళ్యాణ్తో కలవడం షర్మిల అని అనుకుంటే ఒకవేళ వీళ్ళు ప్రో షర్మిల అయ్యారనుకున్నా, అంటే ప్రో కాంగ్రెస్ కదా, ప్రో కాంగ్రెస్ అయ్యారంటే వీళ్ళందరినీ కేంద్ర ప్రభుత్వము సర్వేలెన్స్లో పెట్టింది. ఈ మధ్యన ఆయన కూడా అరెస్ట్ చేశారు, ఆయన మీద ఒక కేసు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి మీద ఎలా బెయిల్ మీద ఉన్నాడు ఆయన. మరి ఇప్పుడు మీకు అప్పుడు ఏం జరుగుతుంది? అసలు కేంద్ర ప్రభుత్వము ఎవరిని లోపలికి నెట్టాలంటే వాళ్ళని లోపలికి నెట్టవచ్చు, ఆ పరిస్థితి ఉన్నది. కనుక వాళ్ళు భయపెడుతున్నారు. కానీ chandrababu naidu గారు ధైర్యం చేసి షర్మిలతో నేను అలయన్స్ పెట్టుకుంటాను అనేటువంటి ధైర్యము చేసే పరిస్థితులు ఇప్పుడు ఆయన లేడు. అది చేయగలిగితే నేను ఏదైనా రిస్క్ ఫేస్ చేస్తాను, పోతే పోతే జైలు పోతాను, జైలు నుంచే నేను కాంటెస్ట్ చేస్తాను అనుకున్నాను. ఆ తెగింపు, అది ఆ తెగింపు ఆయనకున్నట్లుగా మనకు కనిపించడం.
అంటే షర్మిల రాహుల్ గాంధీని ఎట్లా ప్రధానిని చేయడం కాదు, చంద్రబాబుని ఏ రకంగా సీఎంని చేయాలి అనే దాని మీద ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి వైసీపీ నాయకులు చెప్తున్నారు.
chandrababu naidu ఆమెకు తమకున్న పర్సనల్ అంబిషన్. chandrababu naidu నువ్వు చేసి ఒకవైపు రాజశేఖర రెడ్డి గారితో ఆమె ఐడెంటిటీ అయ్యి chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేయాలని కాదు.